హోసన్నా ప్రార్థన మందిరంలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల పట్టణంలోని రాయల్ కాంపౌండ్లో ఉన్న హోసన్నా ప్రార్థన మందిరం నందు పాస్టర్ అనిల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ముందుగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. లోకరక్షకుడు జన్మించిన ఈ పవిత్ర దినం అందరి జీవితాల్లో సుఖశాంతులు నింపాలని ఆయన ఆకాంక్షించారు. క్రిస్టియన్స్ సంక్షేమం కోసం ప్రభుత్వం నుండి మరిన్ని పథకాలు సహకారం అందేలా చూస్తామన్నారు. అనంతరం హోసన్న మందిర నిర్వాహకులు ఏర్పాటు చేసిన క్రిస్మస్ కేకును మంత్రి ఫరూక్ కట్ చేసి సంబరాలను ప్రారంభించారు. ప్రభుత్వం అన్ని మతాల సంక్షేమానికి కట్టుబడి ఉందని, క్రిస్టియన్స్ అభివృద్ధికి తమ శాఖ ద్వారా నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మన్నే కృపాకర్, 33వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ జోసెఫ్, 26వ వార్డు టీడీపీ ముఖ్య నాయకులు మల్లెల భాస్కర్, మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి, జార్జ్, శరత్, దివాకర్, సందీప్, దేవరాజ్, జనసేన పబ్బతి రవి, మిద్దె హుసేని, ఓబులేష్ మరియు పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
కొట్టాలి, చప్పట్లు కొడుతూ ఉండాలి. పరిశుద్ధుడా యేసయ్య, మీకు స్తోత్రములు నాయన. ఈ క్రిస్మస్ శుభదినాన్ని పురస్కరించుకొని మా మధ్యలో పెద్దలు, గౌరవ అధ్యక్షులు, ప్రభా ప్రభుత్వంలో ప్రాముఖ్యమైనటువంటి స్థానంలో నిలిచినటువంటి ప్రభా, మా యొక్క మంత్రివర్యుల్ని మా మధ్యలోకి మీరు తీసుకొచ్చినందుకై మీకు స్తోత్రమునైనా. వారితో పాటు వచ్చిన వారిని బట్టి కూడా స్తోత్రం. మంత్రివర్యులకి మంచి ఆరోగ్యాన్ని మీరు కలగచేయమని అడుగుతున్నాం. నా తండ్రి, చక్కటి సుపరిపాలన చేయుటకు తగిన ఆలోచన ఇవ్వండి ప్రభా. మీ దాసులు వెళ్తున్న ప్రతి చోట మీ సన్నిధిని కుమ్మరించమని అడుగుతున్నాను. అలాగే ఈ ప్రభుత్వానికి కూడా విశేషమైన మీ కృప, గొప్ప ఆదరణ, క్షేమము, ప్రజల మధ్యలో ఒక గొప్ప ఆశీర్వాదము కలిగేటట్లుగా సహాయం చేసి మీరే దీవించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. Praise the Lord. Hallelujah. మహిమ కలుగును గాక.
థర్డ్ పార్ట్ పెద్ద చెట్టు రైట్ పోతే ఆడికి వస్తుంది.